మహాగతే ఫౌండేషన్ ఎనిమిదవ వార్షికోత్సవం హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మహాభారత ఆన్ రావెల్డ్ టూ బుక్ ను మహాగతే ఫౌండేషన్ గురువు శ్రిత మహాగత ఆవిష్కరించారు. మహాభారతంలో ఉన్న పర్వాలు జనాలకు సులువుగా అర్థం కావడానికి విశదీకరించి రాసిందే మహాభారత ఆన్ రావెల్డ్ టూ పుస్తకం అన్నారు నిర్వాహకులు. సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు మహాగతే చారిటబుల్ ట్రస్ట్ కృషి చేస్తుందని హైదరాబాద్ రేంజ్ సెక్రటరీ సాయి కుమార్ తెలిపారు.
బుక్ మహాభారత అన్రావెల్ టూ అనే బుక్ లాంచ్ చేయడం జరిగిందనమాట. చీఫ్ గెస్ట్ స్టేజ్ మీద మీరు చూశారు కదా, మా మహాగతే ఫౌండేషన్ శ్రీతా మహాగతే గురుదేవ్ గారు స్టేజ్ మీద ఉన్నారు. అలానే బృహత్ అనే ఆర్గనైజేషన్ నుంచి పంకజ్ గారు ఉన్నారనమాట. అలానే అమీ గణాత్ర అని ఆమె ఐఐఎం అహ్మదాబాద్ నుంచి ఆవిడ అక్కడ ఎడ్యుకేషన్ చేసి ఆల్ ఓవర్ the world తిరిగిన లేడీ అనమాట. ఆవిడ ఈ book unravel two Mahabharata unravel two అనేది రాశారనమాట. బుక్ లాంచ్ అయిందనమాట ఈరోజు. మా సంస్థ ద్వారా ఎంతోమంది పేద పిల్లలకు హెల్ప్ చేస్తుంటాం. గాయపడిన ఆవులనంతా వాటి.